Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు ఇస్తారని ఇప్పటికే మనలో చాలామంది మన ఆసరా పెన్షన్దారులు అయితే అడుగుతున్నారండి. వాళ్ళందరి కోసం వచ్చేసి మంత్రి సీతక్క గారు శుభవార్త చెప్పడం అయితే జరిగింది. ముందుగా హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా వృద్ధులకి, ఒంటరి మహిళలకి ఏ విధంగా డబ్బులు అయితే వస్తున్నాయి, అలాగే మన వికలాంగులు సోదరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఏ విధంగా డబ్బులు అయితే వస్తున్నాయని, మన ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఏ విధంగా అయితే ఇవ్వబోతున్నారు అని వచ్చేసి మన సీతక్క గారు చెప్పడం అయితే జరిగిందండి. సో హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఏ విధంగా డబ్బులు అయితే వస్తున్నాయి అన్ని విషయాల గురించి మనం అయితే తెలుసుకుందాం. కాబట్టి ఈ మధ్యకాలంలో వచ్చేసి చాలామంది ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు రావట్లేదు అంటున్నారు కదా. సో ఎందుకు రావట్లేదు అన్ని విషయాల గురించి మనం అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని కొంచెం ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన ANU INFO యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే వెంటనే మీరైతే మన ఛానల్ తరపున అయితే పొందవచ్చు. ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ఎప్పుడెప్పుడు ప్రారంభిస్తారని ఇప్పటికే చాలామంది మన పెన్షన్దారులు అయితే ఎదురైతే చూస్తున్నారు. ఎందుకంటే ప్రభుత్వం ఎప్పుడు హామీ అయితే ఇచ్చింది ఆరు గ్యారెంటీ పథకాల్లో ఈ ఆసరా చేయూత పథకం కూడా గ్యారెంటీ పథకం అయితే ఉంది కాబట్టి ఈ డబ్బులు ఎందుకు రావట్లే ఇప్పటికే అని చాలామంది అనుకుంటున్నారు. సో వాళ్ళందరి కోసం వచ్చేసి ఈ రోజున వచ్చేసి మనకి ఏమన్నారంటే సీతక్క గారు మంత్రిగా ఈసారి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఈ జూన్ నెల నుంచి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న వారికి అయితే డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. వృద్ధులకి, ఒంటరి మహిళలకి గతంలో హామీ ఇచ్చాం కదా నాలుగు వేల పదహారు రూపాయలు ఇస్తామని, అదే మాట మీద వచ్చేసి వాళ్ళకైతే డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అలాగే ఈ రోజు వచ్చేసి మన తెలంగాణలో ఎవరైతే వికలాంగులు సోదరులు అయితే ఉన్నారో ఇప్పటిదాకా చాలామంది డబ్బులు రావట్లేదు అంటున్నారు కదా, సో వాళ్ళు కూడా ఇప్పటి నుంచి అయితే డబ్బులు అయితే ఇవ్వబోతున్నట్టు మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో అందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ప్రతి ఒక్క పెన్షన్ ఖాతాలో పెన్షన్ డబ్బులు అనేది రాబోతున్నాయి. అలాగే ఈసారి వచ్చేసి మన తెలంగాణలో జూలై ఒకటో తారీఖున వచ్చేసి హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే వస్తాయి. మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదని చెప్పారు. దాంతోపాటు ఈ మధ్యకాలంలో ఎవరైతే ఆసరా చేయూత పథకం ద్వారా ఎవరైతే డబ్బులు పొందాలి, ఎవరైతే అర్హత కలిగి ఉంటారో మీరు ఈ నెల ఆఖరి వరకు అయితే మీరు అయితే అప్లై అయితే చేసుకుంటే మీకు వచ్చే నెల నుంచి మీకు కూడా డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. అలాగే గతంలో వచ్చేసి ఏదైతే ఆసరా పెన్షన్ ఉందో దాన్ని రద్దు చేస్తూ దాని ప్లేస్లోనే రెండు లక్షల ఎనభై ఒక్క వేల మంది ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో వాళ్ళందరికీ చేంజ్ చేస్తూ ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే పెట్టడం అయితే జరుగుతుందండి. ఓకేనా? సో ఇలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క ఆసరా పెన్షన్ ఖాతాలో ఈ ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన ANU INFO యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ చేసుకోండి ఫ్రెండ్స్.